దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి గ్లోబల్ హాస్పిటల్ ముందర మేము ఉన్నాం, మదనపల్లి పట్టణం ఎస్బీఐ కాలనీలో. ఈ కేసుకు సంబంధించి కిడ్నీలు దొంగతనం జరుగుతున్నాయి అనేటటువంటి పేరుతో ఆల్రెడీ యమున అనే అమ్మాయి చనిపోవడంతో ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోతే అసలు వచ్చేదే కాదనేటటువంటిది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక అమ్మాయి చనిపోవడంతో పాటు కిడ్నీలో దొంగతనం జరుగుతుందనేటటువంటి విషయం చాలా స్పష్టంగా బయటకు వచ్చిన తర్వాత కూడా అధికార యంత్రాంగం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఈ హాస్పిటల్ని సీజ్ చేయలేదు. అధికారులు మేము సీజ్ చేస్తున్నామని చెప్పినప్పటికీ మనం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఊరికే ఒక తాళం వేశారు, ఇక్కడ ఎవరిని పోలీసులు ఉన్నట్లేదు. దానికి సంబంధించి పూర్తిగా ఎవరు ఓపెన్ చేయకుండా చేసేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ చేయలేదు. అంటే ఈ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రభుత్వ అధికారులు తొత్తులుగా వ్యవహరించేటువంటి కారణంగానే ఇది జరగడం లేదనేటటువంటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకని పోలీస్ పికెట్ ఏర్పాటు చేయలేదు, ఇది చేయలేదు, మీకు ఎంక్వైరీకి ఏమైనా ఇబ్బంది కలుగుతూ ఉంది, లేదంటే మాటి మాటికి బీగాలు తీయాలంటే ఇబ్బంది అనే విషయం డిఎస్పీ గారే చాలా ప్రకటన చేసినటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పోలీస్ పికెటింగ్ ఎందుకు ఏర్పాటు చేయలేదు? పోలీసు వాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేసి ఎవరిని లోపలికి పోనీయకుండా రానియకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసుల మీద ఉంది కదా, అది ఎందుకు చేయలేదు అనేటటువంటిది మేము సిపిఎం పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండోది, గ్లోబల్ హాస్పిటల్లో పనిచేసేటటువంటి డాక్టర్లని ఎందుకు అరెస్ట్ చేయలేదు? యాజమాన్యంగా ఉన్నటువంటి శాశ్వతి కానీ అభిషేక్ని కానీ ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఇది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. కేవలం ఆంజనేయులు అనే డాక్టర్ని తప్ప, ఆయన DCHSగా ఉన్నాడు, దీన్ని కీ రోల్ పోషించినాడు, ఆయన్నే తప్ప మిగతా ఎవరిని ఈ హాస్పిటల్కి సంబంధించిన సిబ్బందిని ఇప్పటి వరకు ఎందుకని అదుపులోకి తీసుకోలేదు? దీనికి పోలీసులే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మూడో విషయం, ఈరోజు శాశ్వతిని అక్కడ డయాలసిస్ సెంటర్లో మెడికల్ ఆఫీసర్గా ఉంది. ఆమెను ఏ ప్రాతిపదికన నియమించారు? అసలు నియమించడానికి గల వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఈ పెద్ద రాకెట్ కిడ్నీ ఆ రోజే 8వ తేదీనే 2 ఆపరేషన్లు జరిగినట్లుగా చెబుతున్నారు. అయితే ఈ 2 ఆపరేషన్లు ఇంకొక కిడ్నీ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఆ కిడ్నీ ఎవరికి అమర్చించారు? ఈ యమునా కిడ్నీ తీశారు కదా, ఆ కిడ్నీ ఏమైంది? ఎవరికైనా అమర్చారా? అమర్చి ఎవరికి అమర్చారు? దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళకి ఎవరు అనేటటువంటి విషయాన్ని ఇప్పటిదాకా తేల్చలేకున్నారు. బెంగళూరుకు సంబంధించినటువంటి డాక్టర్ అని చెబుతున్నారు. ఏంటి బెంగళూరుకు సంబంధించినటువంటి డాక్టర్ పేరు ఇప్పటిదాకా ప్రకటించలేదా? చేయలేకపోతున్నారా? మీకు చేత కావడం లేదా? కాబట్టి ఈ పోలీసులు కూడా ఈ గ్లోబల్ హాస్పిటల్ యాజమాన్యంతో కుమ్మక్కైపోయి ఈ కేసును నీరు గార్చేదానికి చాలా స్పష్టంగా పనిచేస్తున్నారనేది మనకు అర్థమవుతోంది. అందుకని ఈ కేసును వెంటనే సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో విచారణ జరిపించాలి. దీనికి ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఈ కేసును చాలా లోతుగా అధ్యయనం చేయడం కోసం న్యాయ విచారణ చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకనంటే ఇప్పటిదాకా యమునా కేసులో చనిపోయిందనేటటువంటి పేరుతో మీడియేట్ చేసినటువంటి వాళ్ళ మధ్య పంపకాలలో వచ్చినటువంటి సమస్య కారణంగా ఇది బయటకు వచ్చిందనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇంతకు ముందుకి ఎంతమందికి లాబియింగ్ చేసి, ఎంతమందికి అడ్జస్ట్ చేసి ఈ కేసులు బయట రానియకుండా చేశారో మనకేం తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని కిడ్నీలు దొంగతనం జరిగాయో తెలియదు, ఎంతమంది చనిపోయారో తెలియదు, ఏమేమి జరిగిందో అనేటటువంటి విషయం ఇప్పటికీ స్పష్టంగా తెలిసినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ విషయం మీద చాలా లోతుగా విచారణ జరిపించాలి. అది ఈ పోలీసులు మాత్రం చేస్తారనే నమ్మకం కుదరడం లేదు. ఎందుకనంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరే చాలా అనుమానాలకి తావిస్తూ ఉంది. కాబట్టి వెంటనే జిల్లా స్థాయి జడ్జితో ఇది ఎంక్వైరీ చేయించాలని చెప్పి సిపిఎం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.